హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్లో భాగంగా అయితే గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం savings అనేది అయితే చేసి 2 గ్రామ్స్ గోల్డ్ ఏ విధంగా తీసుకోవచ్చు అనేది 1 ఇయర్ లోపు అనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. లో ఇన్కమ్ అంటే తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి యూస్ అవుతుంది. హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇక మనం ఎప్పుడైనా సరే ఏదైనా మనం savings చేస్తున్నాము అంటే ఆ గోల్ని అయితే ఫస్ట్ మనం ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎంత అమౌంట్తో savings చేసుకోవాలి, మన ఇన్కమ్ ఎంత, ఇక ఏ వస్తువు తీసుకోవాలనుకుంటున్నాం అనేది అయితే మనం ముందే గోల్ని అయితే ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనం ఎప్పుడైనా సరే మన ఇన్కమ్ ఎంత వస్తుంది అన్నది అయితే దాన్ని బేస్ చేసుకొని అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే నేను ఈరోజు అయితే నార్మల్గా ఒక అమౌంట్ అయితే చూపిస్తున్నానండి. ఇక మీకు ఇన్కమ్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఎక్కువ అమౌంట్ savings చేసుకుంటే ఎక్కువ గోల్డ్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక నేను ఈరోజు వీడియోలో అయితే 2 గ్రామ్స్ గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక మనకి 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కదండి. ఆ విధంగా డే 1 నుంచి అయితే మనం 40 రూపీస్తో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ 2 గ్రామ్స్ గోల్డ్ సేవింగ్ అనేది ఎవరికి యూస్ అవుతుందంటే ఇప్పటివరకు మేము గోల్డ్ తీసుకోలేదు అనేసి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో savings చేస్తాము, అది కూడా ఒకటే అమౌంట్ అండి. ఆ అమౌంట్ పెంచము తగ్గించము, డైలీ కూడా ఒకటే అమౌంట్ అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు వీడియో వచ్చేసి 365 days money saving challenge, అది కూడా 2 గ్రామ్స్ గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను కదా. ఇక ఇప్పుడున్న రోజుల్లో అయితే గోల్డ్ రేట్ పెరిగిపోతుంది. ఎంత పెరిగినా సరే గోల్డ్ తీసుకోవడం అయితే ఆపం కదా. ఇక ఆ విధంగా అయితే మనం చాలా తక్కువ అమౌంట్తో కూడా, అంటే పెద్ద వస్తువు తీసుకోవాలి అనుకున్నా కానీ ఈ విధంగా అయితే కొంచెం కొంచెం అమౌంట్ savings చేసుకొని కొంచెం కొంచెం గోల్డ్ బిస్కెట్స్ రూపంలో కానీ కాయిన్స్ రూపంలో కానీ తీసుకొని అయితే మనం కొంచెం ఎక్కువ అయిన తర్వాత వాటితో అయితే మనం అనుకున్న వస్తువు అయితే తీసుకోవచ్చండి. ఇక ఈ విధంగా అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. 1 ఇయర్కి 365 డేస్ కాబట్టి ఈ 365 డేస్ కూడా మనం money అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇంకా 40 రూపీస్ ఇంటూ 365 డేస్ అనమాట. 1 ఇయర్కి 365 డేస్ కాబట్టి ఆ విధంగా అయితే మనం savings అనేది అయితే చేసుకున్నాము అంటే ఇక ఈ 1 ఇయర్ savings వచ్చేసి 14,600 రూపాయలు అయితే వస్తుందండి. ఇక 14,600 రూపాయలు అయితే ఈజీగా అయితే 2 గ్రామ్స్ గోల్డ్ అయితే తీసుకోవచ్చు కదండి. ఇక ఈ విధంగా అయితే మనం ఓన్లీ 40 రూపీసే డైలీ అయితే savings అయితే చేస్తామండి. ఇక ఆ అమౌంట్ అయితే పెంచము తగ్గించం కాబట్టి ఇక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అవుతుంది అనుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఈ విధంగా అయితే savings చేసుకోవచ్చండి. ఇక లేదు అనుకుంటే మంత్లీ ఒకసారన్నా అమౌంట్ ఎంత వస్తుంది అన్నది చూసుకొని ఆ విధంగా అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కదా, డైలీ కూడా 40 రూపీస్ అంటే 1 మంత్కి వచ్చేసి అయితే 1200 రూపాయలు అంటే 1200 రూపీస్ అయితే వస్తుంది. కాబట్టి మనం 1 మంత్కి ఒకసారైనా savings అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం డైలీ savings చేసుకున్నాము అంటే ఆ రోజు అమౌంట్ ఆ విధంగా ఆ రోజు savings చేసుకున్నామా లేదా అన్నది కూడా మనకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి డైలీ savings ఛాలెంజ్లు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక డైలీ savings చేసుకోలేము అనుకున్న వాళ్ళు నెలకి 1200 రూపాయలు అయితే మనం పక్కన పెట్టుకున్నాము అంటే ఈజీగా 1 ఇయర్ లోపు 14,600 రూపాయలు పొదుపు చేసుకోవచ్చు. ఆ అమౌంట్తో అయితే 2 గ్రాముల గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్పు అదేవిధంగా గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ అంటే 2 గ్రామ్స్ గోల్డ్ ఏ విధంగా savings చేసుకోవాలి అంటే ఏ విధంగా మనం అమౌంట్ savings చేసుకొని తీసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే షేర్ చేశాను కదండి. ఇంకా ఇప్పటివరకు savings చేయలేదు అంటే మాకు గోల్డ్ లేదు అనుకునే వాళ్ళు, లేదు అనుకుంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇక చిన్నప్పటి నుంచే మనం ఎంతో కొంత అమౌంట్ అయితే savings చేసుకొని గోల్డ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళకైతే నేను ఈ వీడియో అయితే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ 40 రూపీస్తోనే మనం డైలీ కూడా savings చేసి సంవత్సరానికి 2 గ్రాముల గోల్డ్ అయితే ఈజీగా savings చేసుకోవచ్చండి. ఇక 40 రూపాయలు అంటే పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ఈ 14,600 రూపాయలు అయితే 2 గ్రాముల గోల్డ్ అయితే తీసుకోవచ్చు అనేసి అయితే అనుకుంటున్నాను. ఇక చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.